నక్సలైట్లతో సంబంధం ఉందని కేసు పెట్టారు. ఈ కేసులో బెయిల్ దొరకడమే చాలా కష్టం.
సార్ మీరు అలా చెప్పకండి సార్, ఆయన ఇప్పుడు ఏడవడం మొదలెడతాడు.
నువ్వు మీ తమ్ముడిని చివరిసారి ఎప్పుడు చూసావు?
సార్ మీరే సార్, ఆ పోలీసు వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తున్నారు సార్. సార్ తుపాకీ వాడి దగ్గర దొరకటం ఏంటి సార్? వాడు అలాంటి వాడు కాదు సార్.
చెప్పండి సార్.
ఏంటి రంగరాజ్ ఇది? వీళ్ళ దగ్గర ఏ డీటెయిల్స్ సరిగ్గా లేవు. ఒకటి ఎఫ్ఐఆర్ కాపీ అన్నా ఇవ్వు, లేదా ఛార్జ్ షీట్ కాపీ అన్నా ఇవ్వు, లేదా నేను అబ్బాయితోనా మాట్లాడాలి. నువ్వు తనతో మాట్లాడావా?
లేదు సార్, డీసీ కంట్రోల్లో ఉన్నాడు అబ్బాయి. నన్ను దగ్గరకు కూడా వెళ్ళనివ్వట్లేదు.
నో ప్రాబ్లం, వాళ్ళ అన్నయ్య ద్వారా మాట్లాడదాం.
సార్, ఏదో ఒకటి చేసి బెయిల్ వచ్చేలా చూడండి సార్. సర్వీస్ ముగిసే టైంలో అనుకోకుండా ఈ తప్పులో భాగస్వామిని అయ్యాను
సరే, కంగారు పడద్దు, నేను వాళ్ళ అన్నయ్యని తీసుకొస్తున్నాను, డైరెక్ట్గా మాట్లాడుకుందాం.
Sir.
Good morning sir.
Morning sir.
Sir, ఇది నా కార్డు, పిటిషన్.
కూర్చోండి సార్.
సార్, నేను దేవకుమార్కి లీగల్ అడ్వైజర్.
సార్ ఇదంతా ఓకే. దేశద్రోహ చట్టం కింద కేసు ఫైల్ చేసింది యూఏపీఏ. మీకు దాని గురించి తెలిసే ఉంటుంది. ఇన్స్పెక్టర్ పర్మిషన్ లేకుండా అలో చేయకూడదు సార్. మీరు పని చేయండి, ఆరు గంటలకు రండి సార్.
ఎందుకు సార్ కలవకూడదు? సరే సార్, మీరు చెప్పిందంతా ఒక రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వండి, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
నేను అలా స్టేట్మెంట్ ఇవ్వలేను సార్. సాయంత్రం వచ్చి ఇన్స్పెక్టర్ గారితో మీరే మాట్లాడుకోండి.
సార్, సాయంత్రం వరకు కష్టం సార్. ఇన్స్పెక్టర్తో ఇప్పుడే మాట్లాడండి, లేదా ఇన్స్పెక్టర్ నెంబర్ ఇవ్వండి, నేనే మాట్లాడతాను.
ఏంటి సార్ మీరు?
పోయి మాట్లాడరండి సార్.
వెయిట్ చేయండి సార్.
అది
లాయరా?
అవును సార్, సీనియర్ లాయర్.
ఏంటయ్యా ఈ డీసీలా తగులుకున్నాడు వదలకుండా. వేరే ఏ స్టేషన్కి లేనట్టు మనకు తగిలించి ఊరుకున్నాడు. ఈ తలనొప్పులన్నీ మనం భరించాల్సి వస్తుంది. సరే, నేను డీసీని కలిసి మాట్లాడొస్తా. నేను వచ్చే వరకు నువ్వే మేనేజ్ చేయి.
ఆ దేవకుమార్ని వాళ్ళు కలవాల్సింది అంటున్నారు సార్. కాదంటే రిటర్న్గా రాసిమ్మంటున్నారు సార్.
ఓయ్ కోటేశ్వరరావు, మేనేజ్ చేయవయ్యా. ఓ పక్క డీసీతో పడలేక చస్తుంటే మధ్యలో నీగోలంటయ్యా.
సరే సార్, సరే సార్, సరే సార్, నేను మేనేజ్ చేసుకుంటా సార్, నేను చూసుకుంటా sir.
బావయ్యా వెళ్ళి Manage చేయి, ఓ one అవర్లో వస్తాను.
Sorry sir. Sir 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 ఏంటయ్యా?
మీ వాటా సార్.
నేను చెప్తాను సార్. సరే సార్. సార్తో మాట్లాడాను, టూ అవర్స్లో వస్తానని చెప్పారు. మీరు వెయిట్ చేస్తానంటే అబ్జెక్షన్ ఏం లేదు. సార్ కూడా అదే చెప్పారు.
సార్, ఆయన ఏం చెప్పినా సరే, ఎప్పుడు వచ్చినా సరే నాకేం అవసరం లేదు సార్. నా క్లయింట్ని నేను మీట్ అవ్వాలి సార్. మీరు చెప్పింది వింటుంటే నాకు డౌట్ వస్తుంది సార్. అయినా మీరు గార్డెన్కి ఇన్ఫార్మ్ చేయకుండా కోర్టులో ఎలా ప్రొడ్యూస్ చేస్తారు
సార్? వీళ్ళ తమ్ముడు ఎంత అడిగినా విచారణకి ఏమాత్రం సహకరించట్లేదు సార్.
సార్? అది కోర్టు డిసైడ్ చేస్తుంది సార్.
సార్ కొంచెం అర్థం చేసుకోండి సార్. ఇన్స్పెక్టర్ గారు లేకుండా నేను ఎలా పర్మిషన్ ఇవ్వగలను? ఇన్స్పెక్టర్కి మీరే ఫోన్ చేసినా ఆయన ఇదే చెప్పేవారు. రెండు గంటల్లో వచ్చేస్తారు సార్.
మంచి వకీల్రా,
అవునన్నా, చూసావుగా పోలీసుల్ని ఎలా ఆడుకున్నాడో. ఖచ్చితంగా దేవాన్ని విడిపిస్తాడు, నాకు నమ్మకం వచ్చేసింది.
నిజమేరా.
ఏంటి రంగరాజు, మీ వాళ్ళు బాగా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు.
సార్ అవును సార్, ప్రెస్లో మ్యాటర్ లీక్ అయినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటున్నారు.
సరే అయితే ఇన్స్పెక్టర్ రాగానే ఇన్ఫార్మ్ చేయి, నా ఆఫీస్లోనే వెయిట్ చేస్తా, సరేనా?
సరే.
ఉండమంటావా? రండి.
సార్ సార్
సెల్ని క్లియర్ చేసి
రే బయటికి పోండి.
చెవు తమ్ముడు, దీని మీద సైన్ చేయి. ఎక్కువ ఆలోచించకు, నార్మల్ ఫార్మాలిటీ. ఇదిగో పెట్టు.
సార్ సార్ సైన్ ఎందుకు పెట్టాలి సార్? నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు సార్? నేనేం తప్పు చేశాను సార్? సార్ మొత్తం కేసు డీటెయిల్స్ ఇవ్వండి సార్. సార్ సార్ sir sir కొట్టకండి sir, please sir.
నువ్వు పెద్ద lawyer అనుకుంటున్నావా?
Sir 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 కొట్టకండి సార్.
ఎదవా, సంతకం పెట్టమంటే ఎదురు ప్రశ్నలు వేస్తున్నావు. ఏయ్, బయట మీ అన్న ఉన్నాడు, వాడితో మాట్లాడాలంటే సైన్ చేయి.
సార్ నేను పెట్టాను సార్. సార్ సార్ కొట్టకండి సార్. నేనేం తప్పు చేయలేదు సార్.
ఏ ప్రభాకర్,
కావాలంటే మాట్లాడండి సార్.
ఏ నువ్వెందుకు ఇలా డీటెయిల్స్ అడిగావు? ఏం చేయబోతున్నావు?
ఏ డీటెయిల్స్ సార్? సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు సార్.
ఆర్టీఐ అప్లై చేయాల్సిన అవసరం ఏమొచ్చిందిరా? ఇంకెవరెవరు ఉన్నారు నీతో పాటు? చెప్పు. ప్రెస్లో నీ గురించి న్యూస్ ప్రింట్ అయింది, హైకోర్టు నుంచి లాయర్ వచ్చారు. తాడేపల్లిగూడెం నుంచి వచ్చిన నీకెందుకు ఎంత ఇంపార్టెన్స్?
సార్ ఆర్టీఐకి నేను అప్లై చేయలేదు సార్, నన్ను నమ్మండి సార్. సార్ ప్లీజ్ సార్.
పేపర్స్లో సైన్ పెట్టు. ఫిఫ్టీన్ డేస్ రిమాండ్ అయిపోయిన తర్వాత నిన్ను వదిలేయమని చెప్తా. ప్రాబ్లం ఏమి ఉండదు.
నేను పెట్టాను సార్, నేను పెట్టాను సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్. సార్ ఆర్టీఐకి అప్లై చేశాను సార్. సార్ ఇది ఏంటి సార్, నన్ను కొట్టినట్టు ఎవరు ఇచ్చారు సార్?
ఏ ప్రభాకర్, సిగరెట్ లేకా?
సార్ సిగరెట్ తీసురా, కొంచెం వాటర్ కూడా తే.
సరే సార్.
ఏ క్లీన్ కర్.
సార్ కొంచెం త్వరగా రండి సార్, దేవ్ కుమార్ ప్రాబ్లంలో ఉన్నాడు. డీసీ ఇన్స్పెక్టర్ కలిసి ఇంట్రోగేట్ చేస్తున్నారు సార్.
ఇదిగో వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
వాడికి ఇవ్వు నీళ్లు.
సార్
పో.
ఏ తమ్ముడు, నీళ్ళు తాగు. వాళ్ళు ఏం చెప్తే అది చేయి. కోర్టులో లాయర్ని స్టేట్మెంట్ మార్పిస్తాడు. మీ అన్నయ్య కూడా వచ్చాడు. వాళ్ళ చేతుల్లో చావద్దు. ఒప్పుకో ఒప్పుకో. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, తాగు. ఒప్పుకో, సరేనా?
సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్, ప్లీజ్ హెల్ప్ చేయండి సార్. సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్, హెల్ప్ చేయండి సార్,
ఒప్పుకో ఒప్పుకో.
హెల్ప్ చేయండి సార్. సార్
సార్ ఇన్స్పెక్టర్ని పిలవండి, మాట్లాడాలి.
సార్ మిమ్మల్ని రెండు గంటల తర్వాత కదా రమ్మంది.
సార్ ఏం జరుగుతుందో తెలుసు సార్ నాకు. ఇన్స్పెక్టర్ లోపల ఉన్నారు, పిలవండి సార్, పిలవండి సార్, ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి.
అస్సో
సార్ ప్లీజ్ త్వరగా పిలవండి సార్.
సార్ కూర్చోండి సార్. సార్ పెద్ద సీన్ క్రియేట్ చేస్తున్నారు సార్. వీడి అన్న, వకీలు, వీడి కుటుంబం అంతా అక్కడే ఉంది సార్.
ఏం కావాలంట?
సార్ దేవకుమార్ని చూడాలంటున్నారు సార్.
ఏ ప్రభాకర్, తూ జాకే దేక్.
సార్ చెప్పండి సార్, ఏం కావాలి మీకు? ఓయ్, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చావా?
ఇస్తాను సార్.
ఇంకేంటి ఇంకేంటి సార్ మీ ప్రాబ్లం?
సార్ దేవకుమార్ని చూడాలి సార్, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నాం. ముందు తనతో ఒకసారి మాట్లాడాలి సార్.
ఛాన్సే లేదు సార్, ఇంకా ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది. ఓ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వయా?
సార్ ఇస్తాను సార్.
తీసుకోండి సార్. ఇంకేం కావాలి? మాట్లాడాలంటే కోర్టులో పర్మిషన్ లెటర్ తీసుకురండి, అప్పుడు అలౌ చేస్తాం.
నన్ను వదిలేయండి సార్, కనీసం తన బ్రదర్ నన్ను అలో చేయండి సార్. దానికి కోర్టు పిటిషన్ అవసరం లేదు కదా.
సార్ నేను పోయి ఒకసారి మాట్లాడొస్తాను సార్.
ఓయ్ మాణిక్యం, ఈయన్ని తీసుకెళ్ళి విచారించాలా మొదట? ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయి. సార్ మీరు వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేయండి, లేదనుకుంటే వెళ్ళిపోండి.
వెళ్ళు
ఇతన్ని విచారించిన తర్వాతే వీళ్ళ తమ్ముడిని కలవటానికి అనుమతిస్తాం.
వెళ్ళిరాపు, భయపడకు, తనకు ధైర్యం చెప్పిరా. పోలీసులకు భయపడాల్సిన అవసరం లేదని చెప్పు.
ఓయ్ తీసుకుపోవా.
వెళ్ళు, మీ తమ్ముడిని ఎలా విడిపించాలో నాకు బాగా తెలుసు, నువ్వు వెళ్ళి, నేను చూసుకుంటా.
ఏమయ్యా, ఎందుకయ్యా నీకు ఇన్ని కష్టాలు? మీ తమ్ముడితో మాట్లాడి కేసు ఒప్పుకోమని చెప్పు. తనకేం కాదు, తన గ్రూప్తో కూడా కలిసి ఉండొచ్చాయా? కానీ పోలీసుల కోసం పనిచేయమని చెప్పు. వాళ్ళ గ్రూప్ ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, ఇన్స్పెక్టర్తో మాట్లాడి వాడికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా. ఏమంటావు?
సార్ ఏ గ్రూప్ సార్?
నాటకాలు ఆడకు. నీకు నిజంగా తెలీదా? మీ కుటుంబంతో నక్సలైట్ల దగ్గర ట్రైనింగ్ తీసుకుంటారుగా, ఏం తీసుకోరా?
సార్ మేరీ మాత సాక్షిగా మీరేం చెబుతున్నా నాకు అర్థం కావట్లేదు సార్.
మీ తమ్ముడు నక్సలైట్లతో తిరుగుతాడుగా, తుపాకీ కాల్చడం నేర్చుకున్నాడు వాళ్ళ దగ్గర. నీకేం తెలియదు, మీ వాడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, అర్థమైందా? మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, పోలీస్ ఇన్ఫార్మర్గా ఉండమని చెప్పు. వెంటనే విడుదల చేస్తాం. పో, మాట్లాడు.
రే తమ్ముడు, ఎలా ఉన్నావురా?
రే దేవా,
వాళ్ళు ఏదేదో చెప్తున్నారా, నాకేం అర్థం కావట్లేదు.
రే
అయ్యో, చిన్న పిల్లాడిని కూడా చూడకుండా పోలీసులు కొట్టిన దెబ్బలకి వాడి మొహం ఎలా మారిపోయిందో చూడు సెలవా.
దేవా, రే
అయ్యో అయ్యో, జాలి దయ లేకుండా ఇలా ఎలా కొట్టగలిగారా?
అన్నా, ఏడో ఆపన్నా. రే దేవా, వకీల్ని మాట్లాడాంరా, ఆయన చూసుకుంటారు, నువ్వేం భయపడకు. ఇప్పుడు వాళ్ళు ఏం అడిగినా ఒప్పుకోరా, కోర్టులో దాన్ని మార్చేయచ్చంట. కోర్టు పూర్తిగా మన వాళ్ళతో నిండిపోయి ఉంటుంది.
రేయ్ తమ్ముడు, నువ్వు ఏ తప్పు చేయలేదుగా, వదిలి, నీకంతా మంచి జరుగుతుందిరా. ఆ గుణదల మేరీమాత దగ్గరికి ఒకసారి వెళ్ళి ప్రార్థన చేద్దాం. నువ్వేం భయపడకు. నేనే పని చేసైనా సరే నిన్ను జైలు నుంచి విడిపిస్తానురా, నిన్నెక్కడి నుంచి విడిపిస్తానురా. చదువుకోవడానికి పంపిస్తే ఈ పోలీసులు చూడు వీటిని ఎక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టారో. అయ్యో
అన్నని ఏడిపించడం కోసం ఇక్కడ తీసుకొచ్చావా? తీసుకుపోరా, తీసుకుపోరా.
రే, నువ్వెప్పుడు నాన్న చూడలేదురా. మన చిన్నప్పుడే దూరం అయ్యాడు, ఇప్పుడు నువ్వు కూడా దూరం అవుతావా? చిన్నప్పటి నుంచి నిన్ను ఇంత కష్టపడి పెంచింది దూరం చేసుకోవడానికా?
ఇదిగో అన్నయ్య, వీడికి ధైర్యం చెప్తావు అనుకుంటే చిన్నపిల్లల్లో ఏడుస్తూ వాడిని ఇంకా కంగారు పెడుతున్నావు అన్నయ్య నువ్వు.
అయ్యో చూడరా నా తమ్ముడు, చూడరా, ఎందుకరా
ఇదిగో లేనా, లే,
ఏ
ఎందుకరా వీడిని
పద వెళ్దాం, పద వెళ్దాం,
ఏంటయ్యా ఏడుపు?
చదువుకోవడానికి పంపించింది?
లే లేనా,
ఏంటి?
చూడరా వీడిని ఎంత దారుణంగా కొట్టారు.
పదన్నా వెళ్దాం, నా మాట నాన్న వెళ్దాం పద, పదన్నా
వీడిని వదిలి నేను ఎక్కడికి రాను.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి
చిన్న పిల్లాడని కూడా
వెళ్దాం పద
తీసుకెళ్ళవయ్యా.
చూడకుండా ఎంత దారుణంగా కొట్టారో చూడరా, చూడరా వాడిని.
అన్నా, పదన్నా, వకీల్ గారు చూసుకుంటారులే, నువ్వు పద. నా మాట నన్న ఏడమాకన్నా పద.
మేరీ మాత చూడమ్మా వాడిని ఎలా కొట్టారో.
ఆ ఏడు పాపోయా, ఆపు.
దయచేసి వాడిని కొట్టద్దు సార్, వాడు నొప్పికి తట్టుకోలేడు.
నిన్ను చూస్తే జాలేస్తుంది. వాడికి బిర్యానీ తీసుకొచ్చి పెడతాను, దానికి డబ్బులు ఇచ్చిపో.
మంచి హోటల్ నుంచి తెచ్చిపెట్టండి సార్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి సార్.
డబ్బులు ఇచ్చావు కదా, నేను చూసుకుంటా పో.
వాడు అసలే అమాయకుడు సార్, వాడు జాగ్రత్త సార్.
పో, పండి పండి.
జాగ్రత్తగా చూసుకోండి సార్.
కూర్చో. అవును, ఎందుకు నువ్వు ఎంత రిస్క్ చేస్తున్నావు? కేసుని చాలా సాలిడ్గా ఫ్రేమ్ చేశారు. క్రైమ్ సీన్ కూడా కొత్తగా క్రియేట్ చేశారే మీ వాళ్ళు.
నేనే సార్ అది రెడీ చేసింది.
ఏంది?